గ్రామీణ ప్రాంతాల్లో యువకుల్లోని క్రీడా ప్రతిభను వెలికితీసేందుకు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగిందని జిల్లా ఇన్ఛార్జ్ బీసీ సంక్షేమం, సమాచార పౌర సంబంధాల మంత్రి, రూరల్ కోఆర్డినేటర్ చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. స్థానిక హుకుంపేటలో రాజమండ్రి రూరల్ నియోజకవర్గం స్థాయి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వేణు, అధికారులు, స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ యువతలో క్రీడా ఆసక్తి కలిగించేలా 120 కోట్ల వ్యయంతో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం నిర్వహిస్తుందన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఇప్పటికే గ్రామ స్థాయి, మండల స్థాయి క్రీడలను పూర్తి చేసుకోవడం జరిగిందని, నేటి నుంచి నియోజకవర్గ స్థాయిలో ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్స్ నిర్వహించుకుంటున్నామన్నారు. యువతలో ఉన్న క్రీడా ప్రతిభను గుర్తించి వారిని ప్రతిభావంతులు చేయాలనే లక్ష్యంతో నిర్వహిస్తున్నామన్నారు. జాతీయ స్థాయి టోర్నమెంట్ వాలీబాల్, బాక్సింగ్ పోటీలో విజేతలుగా నిలిచిన why Lalitha Devi, ఎన్ ప్రజ్ఞను క్రీడాకారులు ఆదర్శంగా తీసుకోవాలని మంత్రి పేర్కొన్నారు. పర్యాటక శాఖ ప్రాంతీయ సంచాలకులు వి స్వామినాయుడు, నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్, ట్రైబల్ వెల్ఫేర్ అధికారి KN Jyothi, DPO JV Satyanarayana, rural MPDO D Srinivasarao పాల్గొన్నారు.
ఇవాళ క్రీడా ఉత్సవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా ఆడుదాం ఆంధ్ర ఈ కార్యక్రమ నిర్వహణలో ముఖ్యమంత్రి గారు తీసుకున్న గొప్ప నిర్ణయం. మీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఒకసారి చేతులెత్తి జేజేలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కారణం ఏంటంటే ప్రభుత్వం ఇవాళ ఈ రాష్ట్రంలో అనేక సంస్కరణలు చేసింది. మీ అందరికీ ఒకటి చెప్పాలి, ఇక్కడ పిల్లలు ఉన్నారు, ఎక్కువ బాల కార్మికులు ఉండేవారు. బాల కార్మిక చట్టాన్ని దాన్ని చేసి బాల కార్మిక వ్యవస్థ ఉండకూడదని దేశంలో పలు ప్రయత్నాలు జరిగాయి, కానీ అది రూపుమాయలేదు. ఇవాళ బాల కార్మిక చట్టం అమలు చేయకుండానే ఒక ఔషధం అమ్మఒడి అనేసి రూపుమాపేశాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. నేను అందుకే ఆయన్ని సంస్కర్త అంటాను. అలాగే మీలో కలిగేటువంటిది ఏదైతే కొంచెం చెడు పట్ల ప్రేరేపితం అయ్యేటువంటి ఆలోచనలన్నింటినీ కూడా రూపుమాపేయడానికే ఇదో సంస్కరణ ఆడుదాం ఆంధ్ర అనేటువంటిది నా మనసులో అనేటువంటి మాట. ఉపాధ్యాయ వృత్తికి ఒక కాంపిటీషన్, మా పిల్లలు గెలవాలని మీ టీచర్స్ ఎక్కువగా ఎక్సర్సైజ్ చేసేటువంటి ఒక కార్యక్రమం. 28 డేస్ తర్వాత ఈరోజు నియోజకవర్గ స్థాయిలో మీకు ఒక ప్రైజ్ మనీ ప్రకటించి 15,000, 10,000, 25,000, 15,000, రెండు ప్రైజెస్. ప్రైజ్ కోసం కాదు, నీలో ప్రతిభ కోసం. ప్రతిభావంతులు ఎక్కడున్నారంటే గ్రామాల్లో ఉన్నారు. వాళ్ళని వెలికి తీయాలంటే వాళ్ళకి అవకాశాలు కల్పించాలి.